టీడీపీ హయాంలో కట్టిన టిడ్కో గృహాలను జగన్ ప్రభుత్వం లబ్ధిదారులకు అందించలేకపోయింది. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్.
అధ్యక్ష, ఈ రోజున ఇల్లు అనేది ప్రతి సామాన్యుడి ఒక కల. 2014-19లో ఆనాడు ఈ కళని నెరవేర్చేందుకు టిడ్కో హౌసింగ్ అన్నది ప్రవేశపెట్టి నాణ్యమైన ఇల్లులని కట్టించాం అధ్యక్ష. గత 5 సంవత్సరాలుగా కూడా వీరి టిడ్కో హౌసెస్లోని గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నా కూడా ఎవరికి ఇవ్వకుండా లబ్ధిదారుల పైన లోనింగ్ చేసేసి వాళ్ళకి ఇల్లులు అప్పచెప్పకుండా ఈఎంఐస్ కూడా స్టార్ట్ అయిపోయిన పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం అధ్యక్ష. కేవలం రాజమండ్రి సిటీయే కాదు అధ్యక్ష, రాష్ట్రంలో కూడా చాలా చోట్ల ఈ పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు లబ్ధిదారులు అందరూ ఇల్లులు ఇవ్వలేదు, ఈఎంఐస్ వచ్చేసినాయి, బ్యాంకర్స్ ఇబ్బంది పెడతా ఉన్నారు, జప్తు చేసుకుంటానని చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. దానిపైన మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. వారు అద్దింటిలో ఉంటూ అక్కడ అద్దె కట్టుకుంటూ ఇక్కడ ఈఎంఐ కట్టే పరిస్థితులు వచ్చినాయంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క తప్పిదాల వలన ఇవన్నీ వచ్చినాయి అధ్యక్ష. తప్పకుండా దీనిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అలాగే రాజమండ్రి సిటీలోని ఆవా స్కామ్ మీ అందరికీ తెలిసిందే అధ్యక్ష. అప్పుడు తెలుగుదేశం పార్టీలో కమిటీ వేసినప్పుడు మీరు కూడా వచ్చారు, మీరు కూడా మాట్లాడారు, మీ పైన పరువు నష్ట దావా కూడా వేశారు. అది ఎంత పెద్ద స్కామో మనమే చూసాం అధ్యక్ష మన కళ్ళతో. తాటి చెట్టు లోతున్న ప్రాంతంలోని హౌసింగ్ స్కీమ్ ఎలా ఇచ్చారన్నది ఇప్పటికీ మాకైతే అర్థం కావట్లా. 10,000 హౌసింగ్ ఇచ్చేశారు అక్కడ. అంటే చిన్న గోదావరిగా పిలువబడే ప్రాంతంలోని కేవలం కిక్ బ్యాక్స్ కోసం వారి యొక్క సొంత ప్రయోజనాల కోసం ఆ ఇల్లులు ఇవ్వడం జరిగింది. అదే కాదు అధ్యక్ష, ఎలక్షన్ కోడ్ రాత్రి 12ంటికి వస్తుందంటే ముందు రోజు 20,000 పట్టాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అది కూడా ఇదే విధంగా వాళ్ళ యొక్క వెస్టెడ్ ఇంట్రెస్ట్ తోటి ఇచ్చారు అధ్యక్ష. దానిపైన తప్పకుండా కమిటీ వేసి వారి యొక్క ఏ ఆలోచనతో అయితే ఆ స్కామ్ జరిగిందో అన్ని కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా ప్రజాధనం, దాని మీద కూడా దృష్టి సారించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.